రాష్ట్రంలో నూతనంగా ఏర్పడే ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ శుభాకాంక్షలు తెలియజేసింది. అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ మాజీ మంత్రి శైలజానాథ్ మీడియాతో మాట్లాడారు. కూటమి గెలిచాక రాష్ట్రంలో శిలాఫలకాల ధ్వంసం, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను తొలగించడం శోచనీయమన్నారు. చంద్రబాబు రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావాల్సిన అవసరం ఉందని, ప్రస్తుతం అందుకు తగ్గ పరిస్థితులు కేంద్రంలో నెలకొన్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏపీ ఎంపీల మీదే ఆధారపడిందన్నారు. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండేలాగా చంద్రబాబు చూడాలని విజ్ఞప్తి చేశారు. గతంలో లాగా రాష్ట్రానికి ముంతలు మట్టి కాకుండా మేలు జరిగేలాగా చంద్రబాబు వ్యవహరించాలని అన్నారు. విభజన చట్టంలోని అన్ని హక్కులను సాధించి ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురావాలన్నారు. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకాలను ఆపివేయాలన్నారు.
అని పనులు వేగంగా జరుగుతున్నాయని వార్తలు చూస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో రాజధాని వచ్చేంత వరకు కేంద్రం యొక్క సహకారంతో హైదరాబాదును ఉమ్మడి రాజధానిగా కొనసాగించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. అట్లా ఇప్పటికి కూడా ఆ మేరకు విద్యా అవకాశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెరగని దృష్ట్యా ఆ క్వాలిటీ క్వాంటిటీ ఎడ్యుకేషన్ ఇక్కడ లేకుండా ఇప్పటికీ పూర్తి స్థాయిలో రాని దృష్ట్యా తెలంగాణ ప్రాంతంలో ఉన్న విద్యాలయాల్లో మునుపటిలాగే ఉమ్మడి రాష్ట్రంలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులకు కూడా అవకాశాలను అట్లాగే ఉంచాలి. 2వ తారీఖు లోపల మీరు మాట్లాడతారనుకున్నాం. బహుశా ఎలక్షన్ల హోరులోనూ గెలుపోటంలో గొడవలో పడి మీరు మాట్లాడడం మర్చిపోయినట్లున్నారు. కనుక ఇవన్నీ మాట్లాడాల్సిన సమయం వచ్చింది ఈ రోజున. బహుశా మీ ప్రమాణ స్వీకారానికి ఎవరెవరు వస్తారో తెలియదు కానీ నాకైతే బహుశా చాలా గొప్ప గొప్ప వాళ్ళు వస్తారనుకుంటా ఉన్నా, నరేంద్ర మోడీ గారితో సహా. గతంలో లాగా నరేంద్ర మోడీ గారు మన మొహానికి ముంతలో నీళ్లు లేక చేతిలో మన్ను మన మొహానికి కొట్టిపోవడం కాకుండా స్పష్టంగా ప్రత్యేక తరగతి హోదా ఇస్తా ఉన్నాను అని చెప్పించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చిన్న పెద్ద అందరూ కూడా హర్షిస్తారు మీ యొక్క నాయకత్వ పటిమని.